మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే డిప్యూటీ మేయర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విసిగిపోయి నేను సైతం తెలుగుదేశానికి పనిచేస్తానని పార్టీలోకి వస్తున్నారు. ఒక మహిళ, మంచి యువతి, భవిష్యత్తుండే ఆడబిడ్డ, తప్పకుండా ఆదరిస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సిందిగా అందరినీ కోరుతున్నా. Thank you thank you. ఇంకా రెండు నిమిషాలు ఉంది, రెండు నిమిషాలు ఉంది. ఓకే, టైం తక్కువ ఉంది, ఓన్లీ వన్ మినిట్ టైం ఉంది. నేను ఇప్పుడు అడుగుతున్నా, మీరే నా సైన్యం. రేపటి నుంచి మీరే వారం రోజులు పనిచేస్తున్నారు, పన్నె పదమూడు వరకు. మళ్ళీ ఓటింగ్ వచ్చినప్పుడు ఎండుందనో లేకుంటే పర్వాలేదు అనుకుంటే చాలా ప్రమాదం వస్తుంది. మీ అందరి బాధ్యత అభ్యర్థులు గెలిపించండి. ఒక పక్క చంద్రశేఖర్ గారిని ఎంపీగా, ఇంకో పక్క ఈస్ట్ ఎమ్మెల్యేగా నజీర్ గారిని ఈస్ట్ ఎమ్మెల్యేగా, అదే మరి వెస్ట్ ఎమ్మెల్యేగా మాధవిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.